వేస్ట్గా. నువ్వు చెప్పు, తెలదు, చెప్పలేవు. చెప్తావా? చెప్పు.
మళ్ళీ చెప్పండి.
వెన్ చెప్పు తెలుగులో, ఇంగ్లీష్ రిపీట్ చేయకు.
ఎప్పుడు? వెన్
వెన్, అరే
ఎప్పుడు?
వెన్ అంటే ఏంటి తెలుగులో?
వెన్ అంటదే, వెన్
తెలుగులో ఏమంటారు వెన్ అంటే?
తెలుగులో చెప్పు.
అంటే వెన్న నెయ్యి అంటది. వెన్,
ఎప్పుడు? వెన్
ఆ!
అయ్యో అసలు ఏం పిల్ల తెలుగులో చెప్పవే.
తెలుగు అర్థం చెప్తాను. వెన్ అంటే ఏంది?
When
when అంటే ఏంటి?
వెన్ ఎప్పుడు,
ఎప్పుడు? ఎప్పుడు
నువ్వు చెప్పగల చూద్దాం. When we,
మేము
అమ్మయ్యా వచ్చే.
హ్మ్. హ్మ్.
When we pass stool.
వెళ్ళిపోయింది.
సర్లే, నేను ఇంగ్లీషు తెలుగు సస్తాం, నువ్వు చెప్పరా, నేను మొత్తం చెప్తాను సెంటెన్స్ చెప్పు.
వెన్
When we pass stool,
ఎప్పుడు మనము పాస్ చేస్తాము.
మనము ఏంటది?
టూల్.
టూల్ కాదు స్టూల్.
స్టూల్.
స్టూల్ అంటే
కుర్చీ కుర్చీ.
మాకు తెలుసులే మీరు చెప్పేది. కుర్చీ మాత్రమే కాదు, దీన్ని కూడా ఏమంటారు?
స్టూల్ స్టూల్.
స్టూల్.
స్టూల్ అనే అంటారు.
టాయిలెట్.
అర్థమైందా? టాయిలెట్. అర్థమైందా? ఎప్పుడైతే మనం టాయిలెట్కి వెళ్తామో, వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మన శరీరంలో ఇక్కడ బోల్డ్ అన్ని స్వేదరంధ్రాలు ఉంటాయి. స్వేదం అంటే తెలుదుగా మనకి, Sweat holes.
తెలియదు.
Sweat.
అరే స్వెట్ కూడా తెలుదా నీకు? ఏంటి పిల్లలు?
చెమట చెమట.
చెమట అట్లా చెప్పాలా మీకు?
హ్మ్.
కనిపిస్తుంది.
ఈ చెమట హోల్స్ ఉంటాయి కదా, ప్రతి హోల్లోంచి కూడా ట్యాక్సీస్ వస్తాయి బయటికి.
హ్మ్.
ట్యాక్సీస్ అంటే ఏం చెప్పాలి? విషవాయువులు అని చెప్పాలి. అందుకని when we pass stool we must take bath. ఏంటి
We must take bath.
తెలుగులో 7.
మనం ఎప్పుడు బాత్ చేయాలి.
అంటే ఎప్పుడు బాత్రూమ్కి వెళ్తే అప్పుడు స్నానం చేయాలి.
వీడు చెప్తాడండి, చెప్పండి
హ్మ్.
ఎప్పుడు బాత్రూమ్కి వెళ్తే అప్పుడు స్నానం చేయాలి.
ఎప్పుడు మనం బాత్రూమ్కి వెళ్తే అప్పుడు స్నానం చేయాలి.
ఒక్క నిమిషం, నువ్వు చెప్పు, తర్వాత చెప్తాడు, చెప్పు.
మనం ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు అప్పుడే తర్వాత మనం స్నానం చేయాలి.
ఎప్పుడు మనం బాత్రూమ్కి వెళ్తే అప్పుడు స్నానం చేయాలి.
బాత్రూమ్ అంటే టాయిలెట్కి ఖచ్చితంగా చేయాలి. ఆ బట్టల మీద వెళ్ళకూడదు, టవల్ కట్టుకుని వెళ్ళాలి.
మొత్తం
చక్కగా ఆ టవల్ తడిసేలా స్నానం చేయాలి. అంతేగాని ఏదో కుక్కలాగా పందిలాగా ఆడికి వెళ్ళి ప్రోగ్రాం చేసి ఓ చెంబుతో కడిగేసి వచ్చేసేది ఆ గబ్బు బట్టలతో. ఆ గబ్బు బట్టలతో కిచెన్లోకి వెళ్ళేది, ఆ గబ్బు బట్టలతో దేవుడి గదిలోకి వెళ్ళేది.
హ్మ్.
ఇంకా పిండాకుడు ఇంకేముంది, శుభ్రం, శౌచం లేకపోతే ఇంకేం బ్రాహ్మణత్వం. అలాంటి దరిద్ర ఫ్యామిలీస్ కొన్ని నాకు తెలుసు, వాళ్ళని రిజెక్ట్ చేశా.
హుహు.
ఒకడు నా ఫ్రెండే, ఇంకో లాయరు.
హ్మ్. హ్మ్.
ఏరుకోవడం అచ్చదల్లో చెప్తున్నా, దేవుడి గదిలోకి వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్.
దేవుడును కిచెన్ అక్కడే ఉంటుంది.
వెళ్ళి కాఫీలు తాగేయడం, ఆ తర్వాత వచ్చి స్నానాలు చేయడం. ఏందో దిక్కుమాలి. మళ్ళీ ఎడ్యుకేటెడ్.
హుహు.
నేను చెప్పాను వాళ్ళకి, మీలాగే పిల్లలు బాబు పాప, వాళ్ళతో చెప్పాను, నాన్న మీరు హిందూస్ అని చెప్పుకోకండి, పందులని చెప్పుకోండి అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
పంది స్నానం చేయదు కదా నాన్న. మనం పందులు మనుషులమా?
మనుషులు.
మనుషులం.
కాబట్టి ఆఫ్టర్ this ఏం చేయాలి?
స్నానం.
స్నానం
చేస్తేనే మనం మనుషులు. అర్థమైందా?
మీరు చేస్తారా చేయరా సంజన?
చేస్తాం.
హ్మ్.
ఎప్పుడైనా నేను ఇందాకేం చెప్పాను, వెనవర్
హ్మ్. ఎప్పుడైనా చేస్తా.
నేను రైల్లో కూడా స్నానం చేస్తా.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
రైల్లో వచ్చేది ఎందుకు? ఫ్లైట్లో వెళ్ళలేక కాదు, రైలు అయితే సౌఖ్యం ఉంటుంది, చక్కగా స్నానం చేయొచ్చు, భజన చేసుకోవచ్చు. అర్థమైందా? స్నానం చేయాలి. అర్థమైందా? ఎవరు మనం?
హిందువులం.
అదే బొందుగాళ్ళు అనుకో కాగితాలతో తుడుచుకుంటారు.
<chuckles>
అర్థమైందా? వాళ్ళకి వాటర్ ఉండదు కదా నాన్న, వాళ్ళకి మ్యాటర్ కూడా ఉండదు.
వాటర్ ఉండదు. <chuckles>
అర్థమైందా? నీళ్ళతో కడుక్కుంటే సస్తారు కాబట్టి, కడుక్కుందామన్న నీళ్ళు ఉండవు కాబట్టి, ఎడారి మతాలు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఎంత గొప్ప దేవుళ్ళు అండి వాళ్ళకి, ఎడారిలో పుట్టారు. ఇప్పటికీ అది ఎడారే. వీళ్ళకి పిచ్చ ఎక్కింది కానీ అక్కడ పచ్చ మాత్రం రాలే.
అడారే. హ్మ్. <chuckles>
ఏం దేవుళ్ళు రా? దేవుడు అంటే పచ్చగుండాలా, దేవుడు ఉన్న కాడ పచ్చగుండాలా.
హ్మ్.
అందుకే ప్రకృతిని ప్రేమిస్తాం, ప్రకృతిలో దేవుడు ఉన్నాడని చెప్తాం. అంతేగాని ఎడారి మతాలు వేసుకుని ఎగేసుకొచ్చేస్తారేంటి?
హ్మ్.
అర్థమైందా? మనం కాగితాలతో తుడుచుకునే బ్యాచ్ కాదు మనది. అర్థమైందా? అలాగే స్కూల్కి వెళ్ళినప్పుడు టై కట్టుకోవాలన్నా మీరు?
హ్మ్.
దిక్కుమాలిన టై ఎందుకు కట్టుకోవాలి? సుప్రీంకోర్టులో పిల్లేయండి, ఎందుకు కట్టుకోవాలి తెలుసా?
హ్మ్.
అసలు టై ఎందుకు వచ్చిందో ఎవరికైనా తెలుసా?
తెలీదు. తెలీదు.
ఎంత ఎదవలైపోయారంటే మనోళ్ళు. ఓ పెళ్లి జరుగుతుంది, పెళ్లి జరుగుతుంటే వాడు ఒక పిల్లిని తీసుకొచ్చి ఆడ గుంజకు కట్టాడు. ఏందిరా పిల్లిని తీసుకొచ్చి ఆడగట్టినావు? రా తలుపేసి కొంచెం సౌండ్ తగ్గుద్దేమో, పోరా తలుపేసిరా, కూర్చో కూర్చో, అన్నీ నువ్వు చేయాలా, ఇక్కడ కూర్చో.
సంజన
ఏ అక్కడేదా?
దొరే ఏయ్ ఏంది అల్లరి?
పైనుంచి వస్తుందండి అది.
ఓహో సరే చూడదు. సో పెళ్ళి బాగా కూర్చో ముసలమ్మ,
సరిగ్గా కూర్చో
ముసలమ్మ నువ్వు మరి ఎందుకురా కట్టావంటే, మా నాన్న అట్లే కట్టిండు పెళ్ళికి, మా నాన్న పెళ్ళి కట్టారంట, అందుకని నేను కడుతున్నాను. సరే కొంచెం అట్లా వెనక్కి పోతే అసలు ఈ పెళ్ళిలో పిల్లి గొడవ ఏందిరా, పెళ్ళిలో ఈ పిల్లి ఏంది, లొల్లేంది అని ఎంక్వైరీ చేస్తే అదేదో ఆచారం ఏమో అనుకుని వాళ్ళ కొడుకులు మనవాళ్ళు కడుతున్నారు. కానీ వాస్తవానికి ఏంటిది, ఆడి కర్మగాలి వాళ్ళ తాత పెళ్ళికి పిల్లి అటు ఇటు తిరుగుతుందంట. ఏహ ఇది కాళ్ళలో పడుతుంది అని వాళ్ళు ఏం చేశారు, తాడేసి అడిగట్టారు.
హ్మ్.
అది మళ్ళీ గో లొల్లు చేస్తుందని దాని మీద బుట్టేశారు. ఆచారంలో నీకు పిండాకుడు లేదు, ఆడు ఎందుకు చేశాడో తెలదు నీకు, నువ్వు చేసావు.
హ్మ్.
ఏ మాట్లాడుకో.
హ్మ్.
సో ఎవరన్నా మధ్య మాట్లాడకూడదు, వెరీ బ్యాడ్ బిహేవియర్. కూర్చో మాట్లాడుకోండి.
హ్మ్.
సో అందరికీ తెలుస్తుందిగా నీ గడ్డి కనిపెడుతున్నా. సో ఆయన ఎవరో స్వామీజీ స్థానానికి వెళ్ళాడు. ఆయన రాగి చెంబు తెచ్చుకున్నాడు. రాగి చెంబు అంటే కొంచెం డబ్బులు అవుతుందిగా,
హ్మ్.
స్టీల్ది కాదు కదా. రాత్రి రాగి చెంబులో నీళ్ళు తెచ్చాడు నాన్న.
హ్మ్.
ఓకే, ఆయన ఏం చేశాడు?
ఎవరు తెచ్చారు?
చాలా.
మధ్యలో మాట్లాడకూడదు ప్లీజ్.
సంజన.
ఆయన ఏం చేశాడు? అది మళ్ళీ అక్కడ పెడితే ఎవడైనా ఎత్తుకుపోతాడేమో అని స్నానం చేసి వచ్చే లోపల ఇసుక ఉంటుంది కదా తెలుసుగా, ఆ ఇసుక ఇలా తీసి అందులో పెట్టాడు. పెట్టి ఆ ఇసుక ఎక్కడుందో తెలియాలి కదా, అందుకని ఏం చేశాడంటే అదంతా ఇసుకేగా, నేను ఎక్కడిగా పెట్టాడో తెలవాలిగా, అందుకని ఏం చేశాడంటే దాన్ని ఇట్లా ఇట్లా ముద్ద చేశాడు, ఇసుక ముద్ద అంటే శివలింగం మారి గుర్తుంటుంది కదా అని.
హ్మ్.
ఆయన పోయి స్నానానికి పోయాడు. స్నానానికి పోతే ఎవడో చూశాడు, మన పోరంబోకొకడు చూసి, ఓ ఇవాళ సోమవారం కదా, సైకతలింగం చేస్తే మంచి కుదరన్నట్టు పంతులు చేసిండు కదా, మనం కూడా చేద్దాం అంతే.
హ్మ్.
దరిద్రుడు ఆడు చెంబు చూడలే అంతే.
హ్మ్.
పక్కన సైకతలింగం చేశాడు. గోపి వచ్చాడు, ఏందిరా ఏం చేస్తున్నావు అన్నాడు.
హ్మ్.
అన్న ఇవాళ సోమవారం అన్న, ఇవాళ సైకతలింగం చేస్తే పుణ్యం వస్తుంది, పంతులు చేసిండు స్నానానికి పోయిండు, మనం కూడా చేద్దాం అంతే. వీడోడు చేశాడు. ఆ పాపి ఈ గోపి వీళ్ళిద్దరితోడు ఇంకో వీపి అంతే.
హ్మ్.
ఆయన స్నానం చేసి వచ్చేసరికి ఈ గట్టంతా శివలింగాలే. ఇంక ఎందులో తవ్వుతాడు, ఇంకా చెంబు పోయా.
హ్మ్. ఆ!
అసలు తలాతోక ఏం లేదా? ఆడు ఎందుకు చేశాడు ఏంది చూసేదే అడిగేది లేదా? ఇంకా ఆడు ఏదో చేస్తే తెలవకుండా నువ్వు చేస్తావా? వద్దుందా నీకు? నిన్ను కాదు అన్నది వాడిని.
హ్మ్.
అలాగా ఆ టై ఎందుకు కట్టుకుంటారా?
హ్మ్.
మీరంటే పసిబిడ్డలు, మీకు తెలదు, పెద్దగాడికి తెలదా? అది విదేశాలు, వాళ్ళకి చలి ఎక్కువ, మళ్ళా అదృష్టవంతులు కాదు కాబట్టి, మళ్ళా మంచి ప్రకృతి లేదు కాబట్టి, మన లెక్క సూర్యుడు 365 రోజులు రాడు కాబట్టి, మనంత అదృష్టవంతులు భాగ్యవంతులు కాదు కాబట్టి వాళ్ళ బతుక్కి చలి.
హ్మ్. హ్మ్. రాడు. హ్మ్.
ఆ చలికి ఏం చేసేవారు? ఫుల్ డ్రెస్ వేసుకునేది, షూలు సాక్సులు డ్రెస్సు ఇదంతా వేసుకుని, మరి మంచు కదా ఏం పడితే ఏమవుద్ది అదన్నమాట.
జలుబు.
అప్పుడు తుడుచుకోవడానికి అది పెట్టారు. ఏంది
టై.
టై అంటే దేనికి? ముక్కు తుడుచుకునే గుడ్డ.
హుహుహు.
నువ్వు అదేదో పెద్ద ఫ్యాషన్ అనుకుంటున్నావు, పెచ్చ నా కొడుకు పెద్ద ఆఫీసర్ ఇలా అనుకుంటాడు.
హ్మ్.
ఏ ముక్కు తుడుచుకునే గుడ్డ కూడానా నీ ఏదో సోకులు నువ్వు?
హుహుహు.
అది మనకు అవసరమా?
హ్మ్. హ్మ్.
చొక్కా తోయాలా లోపల? నీకే అయిపోయింది.
టక్.
చొక్కా లోపల తోయాలా స్కూల్కి వెళ్తే?
టక్
చెయ్యాలి.
అదే చెప్పాడు, టక్క చేయాలా అని. టక్కల అవసరమా? అదో టిక్కు టిక్కులు కాకపోతే నీకు ఏ కంట్రీకి ఏదో దానికి తగ్గట్టు ఏడవాలి. ఆడు చెంబెట్టాడు, అందులో ఇసుక పెట్టాడు, నువ్వు చూసి చేసేదేనా?
హ్మ్.
ఎందుకు చేస్తున్నావు తెలవక్కర్లేదా? ఏంటి సుప్రీంకోర్టులో తీసేయాలి. మనకు అవసరమా? ఫ్రీగా ఉండాలి. బూట్లే వేసుకోవాలా?
హ్మ్.
దిక్కుమాల స్కూల్ సాక్స్ వేసుకోవాలా?
హ్మ్.
ఎందుకు అవసరం ఏముంది? చలి దేశమా ఇది?
హ్మ్.
చెమట దేశం ఇది, ఉష్ణ దేశం. మనకెందుకు ఈ దరిద్రం?
హ్మ్.
అడగండి. శబరిమల మీద తీర్పులు, శని శింగణాపూర్ మీద తీర్పులు, పనిలేని బేవర్సగాళ్ళు ఉన్నారుగా. ఏంటి కోర్టులో? జై హింద్ చెప్పండి గట్టిగా.
జై హింద్.
జై హింద్. జై హింద్.
జై హింద్.
భారత్ మాతాకి
జై హింద్.
జై.
ఫైనల్గా మీకు అర్థమైందిగా, whenever you pass stool you must take bath. ఏంటి
Take bath.
అర్థమవుతుందా? అంతేగాని వచ్చేయకూడదు అలాగా. ఓకేనా? వచ్చేస్తావా? నువ్వు హిందువా పందివా?
హిందూ.
Thanks. Cameraman గోపితో Radha Manohar Das, ఖమ్మం.